ఉండమ్మా.
ఓకే, రెడీ అమ్మా.
మీడియా మిత్రులకి, నాకు సహకరించిన పోలీస్ శాఖకి, మంత్రి నారాయణ సార్కి నమస్కారం అండి. నా పేరు వాయుగుండ్ల సుమలత. వాయుగుండ్ల బ్రహ్మయ్య అతనే అనే అతను నన్ను మ్యారేజ్ చేసుకున్నాడండి. అందరి పెద్దల సమక్షంలో ఆర్యవైశ్య భవన్లో మ్యారేజ్ చేసుకున్నాడు. మాకు ఇద్దరి పిల్లలు, ఇద్దరు ట్విన్స్ అండి. ఒక పాప ఎనిమిది నెలలప్పుడు చనిపోయిందండి, ఫిట్స్ వచ్చింది. తన నిర్లక్ష్యం మూలంగా తను చనిపోయింది. ఇంకొక పాపని నన్ను మ్యారేజ్ చేసుకునేటప్పుడు ఎయిటీ సవర్స్ గోల్డ్ అండి, ఫిఫ్టీ ల్యాక్స్ క్యాష్ తీసుకున్నాడు. నా ఇంట్లో సామాన్లు మూడు లక్షలు స- సరిపడ సామాన్లు ఇది తీసుకొని వాళ్ళు వాళ్ళ ఇంటి కుటుంబ సభ్యులు అందరూ కలిసి ఇంకా కావాలి ఇంకా కావాలని వేధించి నన్ను నడి రోడ్లో వదిలేశారన్నారండి ఈరోజు.
ఎవరు? పేరు చెప్పు.
ఇప్పుడు అతనికి రాజకీయ వ్యక్తులు వా- రాజకీయ పలుకుబడితో నా మీ నా నా దగ్గర నుంచి ఒక సింగిల్ ఇది కూడా చే ఫైల్ కానివ్వకుండా చేస్తున్నారు.
చెప్పింది.
చివరికి నారాయణ సార్ చలవతో త్రీ డేస్ బ్యాక్ ఎఫ్ఐఆర్ అయిందండి. ఎఫ్ఐఆర్ కాపీ చూపించాలా?
చెప్పమ్మా.
ఈరోజు నాకు వన్ ఇయర్, ఇప్పుడు పాపకి వన్ ఇయర్ అండి. ఫోర్ మంత్స్ అయిందండి నా బిడ్డ నా దగ్గర నుంచి తీసుకుని వెళ్ళిపోయి, పాలు తాగే పిల్లని తీసుకుని వెళ్ళిపోయి దాచిపెట్టున్నాడండి. ఎక్కడ పెట్టున్నాడో కూడా ఆచూకీ తెలియడం లేదండి. పోలీస్ శాఖ కూడా చొరవ తీసుకొని చేసినా అతను పట్టించుకోవడం లేదండి. చేసి నా బిడ్డను నాకు వాళ్ళ వాళ్ళని వాళ్ళ కుటుంబ సభ్యుల మీద చర్యలు తీసుకొని నా బిడ్డను నాకు అందజేయండి, ఆ న్యాయం చేయమని అడుగుతున్నానండి. ఇంకేం సార్, ఆడదాన్ని సార్, న్యాయం చేయండి. అన్నీ వద్ అందరినీ వదిలేసి తనని నమ్మి మ్యారేజ్ చేసుకున్నానండి. ఈరోజు నాకు ఎవ్వరూ లేరు. అతని మాటలు విని ఇలా చేస్తున్నారండి. చివరికి మంత్రి నారాయణ గారి చొరవతో కేసు ఫైల్ అయిందండి. నాకు త్రీ డేస్ అయింది కేసు ఫైల్ అయ్యి, అరెస్టులు ఇంకా జరగలేదు.
అతను సంసారం పెట్టాడు అందుకని
దయచేసి నా పాపని నాకు ఇప్పించండి సార్, అంతేను.
పోతున్నా.
నేను కోరుకునేది నాకు న్యాయం చేయండి.
పాపని పాపని ఎత్తుకెళ్ళాడు, ఎందుకు ఎత్తుకెళ్ళాడు అనేది కారణం ఏమన్నా?
నా డబ్బులు నా నగలు తీసుకొని నా పాపని తీసుకొని నన్ను బయటికి తరివేశారు సార్.
వేసి పోతున్నా నరేష్ అని.
పోలీసుల సమక్షంలో నా పాపని తీసుకుని వెళ్ళిపోయినాడండి. ఎవరు నాకు న్యాయం చేయడం లేదండి, మీరే న్యాయం చేయాలి. దయచేసి నా పాపను నాకు ఆచూకీ తెలియనియండి చాలు.
వన్ ఒకటిన్నర కోటి ప్రాపర్టీ గల అపార్ట్మెంట్ ఉందండి.
తిరిగి అప్పచెప్తామనేసి.
వాళ్ళు వాళ్ళ కుటుంబ సభ్యులు కలిసి అతని మీద అతని పేరు మీద రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. రెప్కో బ్యాంకులో లోన్ పెట్టించాను. ఈరోజు నాకు తెలియకుండా దాన్ని అమ్మేయడానికి చూస్తున్నారు. నేను కోర్టు పర కోర్టు ద్వారా నేను చేస్తున్నాను. దయచేసి ఎవరు కూడా దాన్ని తీసుకోవడానికి ముందుకు రాకండి. అది ఒక ఆడదాని కష్టార్జితం అండి. దయచేసి ముందుకు రాకండి. లీగల్గా నేను చర్యలు తీసుకుంటాను.
మీరు మీరు హౌస్ వైఫా, జాబ్ చేస్తారా?
నేను హౌస్ వైఫ్ అండి. నేను ఏ జాబ్ చేసేదాన్ని కాదు. ఇతను పరిచయం అయిన తర్వాత నాతో అమ్మాయిల బిజినెస్ చేయించాడండి. ఇరవై సంవత్సరాలుగా పదిహే ఫిఫ్టీన్ ఇయర్స్ సారీ ఫిఫ్టీన్ ఇయర్స్గా అమ్మాయిల బిజినెస్ చేసే ఒక ఆవిడతో ఇతనికి ఇల్లీగల్ కాంటాక్ట్ ఉందంటండి. కానీ ఈరోజు నాకు ఏమీ తెలియదు, అసలు ఈ అమ్మాయి క్యారెక్టర్ గురించి తెలియదని అందరికీ చెప్పుకుంటున్నారండి. నా దగ్గర ప్రతి సాక్ష్యాలు ఉన్నాయండి. నేను చెయ్యనన్నానని ఈరోజు వాళ్ళ కుటుంబ సభ్యులు అతను కలిసి నన్ను ఈ విధంగా చేశారండి. న్యాయం చేయండి, న్యాయం చేయండి అంతే. నాకు నాకు పాప కావాలండి, నా బిడ్డ నాకు కావాలంతే. నేను ఏమి కోరుకోవడం లేదు. నా బిడ్డ నాకు ఇప్పించండి, నా బిడ్డ నాకు ఇప్పించండి, దయచేసి ఇప్పించండి.
అమ్మాయి అమ్మాయిల బిజినెస్ చేసేవాళ్ళు అనాథాశ్రమంలో వేసేయండి బిడ్డని.
నుంచి చేయిస్తున్నారండి.
ఇంటికి ఇంటికే పిలిపించేవాళ్ళు.
లేదండి, తను నేను ఫోన్లో చేసే చేయించేవాడు నా చేత, తను బయట
ఉమ్.
హలో, మీలాగా ఆ పిల్ల మామూలు షాప్ రిపోర్ట్.
చూసుకునేవాడు.
యా.